హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. ఈ టైంలో వీటిని అసలు తినొద్దు. ప్రతి మహిళ నెలసరి సమయంలో అనేక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటుంది. periods టైంలో శారీరక, మానసిక ఆరోగ్యం సరిగా ఉండదు. ఈ సమయంలో సరైన ఆహారం తీసుకోవాలి, లేకపోతే సమస్యలు రెట్టింపు అవుతాయి. periods టైంలో తినకూడని ఆహార పదార్థాల గురించి వీడియోలో తెలుసుకుందాం. spicy ఫుడ్ ఎక్కువగా తీసుకోవడంతో జీర్ణ వ్యవస్థలో సమస్యలు వస్తాయి. periods సమయంలో చాలామంది పొత్తి కడుపు నొప్పితో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ స ఈ సమయంలో spicy ఫుడ్ తినడంతో మంట ఎక్కువగా అవుతుంది. ఇది అల్సర్లకు కారణమవుతుంది. చాలామంది mahilalu french frice తినేందుకు ఎక్కువగా ఆసక్తి చూపుతారు. french frice తినడంతో ఆరోగ్యం చెడిపోతుంది. వీటిలో కొలెస్ట్రాల్ స్థాయిలు అధికంగా ఉంటాయి. వీటిని periods టైంలో తినడంతో నొప్పి కూడా పెరుగుతుంది. పిజ్జాలు జీర్ణం అయ్యేందుకు ఎక్కువ సమయం పడుతుంది. pijja బరువు పెరిగేందుకు సైతం కారణమవుతుంది. periods సమయంలో pijja తినడంతో అనేక సమస్యలు వస్తాయి. కడుపు నొప్పి కూడా పెరిగే అవకాశం ఉంది. రెడ్ మీట్ తినడంతో ఆరోగ్యం చెడిపోతుంది. ఇందులో ఫ్యాట్ కంటెంట్ అధికంగా ఉంటుంది. రెడ్ మీట్ తినడంతో శరీరంలో ఉష్ణోగ్రత స్థాయిలు పెరుగుతాయి. ఇది పీరియడ్స్లో వివిధ సమస్యలకు కారణం అవుతుంది. ఆల్కహాల్ తీసుకోవడంతో ఆరోగ్యం చెడిపోతుంది. periods సమయంలో చాలామంది వాంతులు, వికారం సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆల్కహాల్ తీసుకోవడంతో ఈ సమస్యలు రెట్టింపు అవుతాయి. డీహైడ్రేషన్కు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాఫీ తాగడంతో జీర్ణ సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. ఇది జీర్ణాశయంలో వేడిని పెంచుతుంది. దీంతో periods నొప్పులు పెరుగుతాయి. ఇది డయేరియాకు కారణమవుతుంది. periods సమయంలో బీన్స్ తినడం సరైనది కాదు. బీన్స్ ఎక్కువగా తినడంతో గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. వీటిని తినడంతో periods టైంలో నొప్పి ఎక్కువగా ఉంటుంది. periods టైంలో బ్రెడ్, వైట్ రైస్ ఎక్కువగా తినడం మంచిది కాదు. ఇవి జీర్ణ సమస్యలకు కారణమవుతాయి. మానసిక ఉల్లాసానికి కూడా కారణమవుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.